పరిచి ఒక నాలుగు పూరీలు కూడా అయ్యే.
పూరీలు ఎందుకు? బజ్జీలు ఎత్తి ఇడ్లీ ఎత్తి మళ్ళా పూరీలు ఎందుకు? గిరాకీ వచ్చిందా?
గిరాకీ రాలే కానీ వచ్చిన వాళ్ళు పూరీలు అడిగితే ఎట్లనే? పూరీలు అడిగితే ఉండాలి కదా, హోటల్ అన్నప్పుడు అన్ని ఉండాలి.
వచ్చిన వాళ్ళకు బజ్జీలు ఇడ్లీలు ఉన్నాయని చెప్పు. పూరి అయ్యా ఈ రోజు, నిన్న చేస్తేనే ఖరాబ్ అయ్యి అంతా ఎండిపోయినాయి, వేడి వేడిగా కావాలన్నాయి మళ్ళా.
అంతేనంటావా? సరేతి. అయ్యో ఇలా తొమ్మిది అవుతుంది, ఇంకా గిరాకీ అత్తలేదు, ఎట్లనో ఏమో కదా.
రోజు ఏమైనా గిరాకీ వస్తుందా? నేను వద్దయ్యా వద్దయ్యా ఈ హోటల్ పెట్టుడు వద్దు అని అంటే వానికి లాభం వస్తుంది, వీనికి లాభం వస్తుంది, ఓ బొచ్చడు గిరాకులు వస్తానే మనం హోటల్ పెడితే మా బతుకుతాము అని అంటివి. ఇక చూడు గిరాకీ ఇట్లున్నది, ఈగలు దోమలు కొట్టుకుంటుండే అవుతుంది.
అయ్యో కొంచెం హోటల్ ఎదిగేదాకా తిప్పలు తప్ప కాదే. మనం ఇట్లనే ఇట్లనే పెద్దోళ్ళమై మంచిగా రెస్టారెంట్లు గిస్టారెంట్లు అన్నీ ఓపెన్ చేస్తాం అమెరికాలా బిమెరికాలా.
ఓ మళ్ళీ గట్లనే అంటాను. మనం హోటల్ మొదలు పెడితే మొదటి రోజు వంద రూపాయలు వస్తాయి, రెండో రోజు రెండు వందలు వస్తాయి, మూడో రోజు ఆరు వందలు వస్తాయి, ఇట్లనే వందలు అవుతాయి, వేలు అవుతాయి, లక్షలు అవుతాయి, కోట్లు అవుతాయి. మనం అమెరికాలో దుబాయ్లో అంతటా హోటళ్ళు పెట్టవచ్చు అని అంటివి. ఇప్పటికి సంవత్సరం అవుతాను ఇంకా గీనే ఉంటానో గిరాకే లేదా?
అయ్యో గట్ల తొందరపడుతున్నారు తాదే, అత్తదే గిరాకీ అత్తది. మన రుచి మన రుచి మంచిగుంటే మంచిగా గిరాకీ ఎక్కువ వత్తది. నువ్వు రుచిగా చేస్తలేవు కావచ్చు మరి, ఏది చట్నీలు బిక్నీలు బక్నీలు.
ఓ నేను ముందే చెప్పిన హోటల్ పెడదామన్నప్పుడే నాకు రుచిగా వంటలు చేయరాదు, ఈ హోటల్ పెట్టుడు గీటలు పెట్టుడు ఏం వద్దు అని అంటే నువ్వేమన్నా ఏం కాదు, ఇక్కడ బండే లేదు, కొంచెం దూరాన్ని ఉన్నది, ఇక్కడ వాళ్ళందరూ వచ్చి ఇక్కడనే తింటారు, ఎట్లా చేసినా మంచిగా రుచిగా ఉన్నది అనుకుంటూనే తింటారు అని అంటివి.
గట్టనే అనుకుంటే మరి నువ్వు చేసినవన్నీ నాకు నస్తాలే కానీ మరి వీళ్ళకి ఎందుకు నస్తలేవో, ఎందుకు అత్తలేదో మరి గిరాకీ ఎక్కువ ఏందో ఏమో.
ఏమో ఏమో అని నాకు ఆకలి అవుతుంది, నేను ఇడ్లీ తింటిగా.
తినిపో, రెండు ఇడ్లీ తిని మంచిది లాగు. ఇక నాకు ఆకలి అవుతుంది కానీ నేను తినా, గిరాకీ వచ్చినాక ఇక మిగిలితే ఏమన్నా తింటది.
ఇక ఓన్లీ ఇక ఓన్లీ ఓన్లీ.
అయ్యో నువ్వు కూడా రా, అక్కడ బస్సులు కూడా కుక్కలు పడతాయి. బుజ్జి భయం, నాకు కూడా భయమే.
ఏ భయం ఉన్నదని అవగారిల్లు అవగారిల్లు అన్ని ఎందుకు పోతాను ఊకే?
అయ్యో కుక్కలంటే భయం, అవగారంటే భయమా? అందుకే పోతానా.
ఉట్టి దానికి పచ్చిదానికి ఎందుకే ఇప్పుడు పోవుడు? పండుగ ఏం లేదు కదా.
అవగంటి పోతాంటే తప్పు అవుతుందా? బుజ్జి బాగా పద్దంటే కాదే.
అయ్యో ఏడోకు ఈ రోడ్డు మీద బస్ అందాక వడగొడతాపా.
పడగొట్టుడు కాదు, మాకు ఆకలి అవుతుంది, టిఫిన్ చేపియాలి రా.
నాకు కూడా ఆకలి అవుతుంది బాపు.
అయ్యో ఉత్తానన్న మిమ్మల్ని ఆపినట్టు అయింది, మళ్ళీ టిఫిన్ అంటాన్లా?
ఆకలితో టిఫిన్ చేయించవా? బాగా ఆకలి అవుతుంది బుజ్జి, నీకు కూడా బాగా ఆకలి అవుతుంది అంటుంది బుజ్జి. ఆగా బుజ్జి ఆగు.
బుజ్జి ఏమంటలేదు, నీకు తినబుద్ది బుజ్జి పేరు చెప్తాను దా.
ఇప్పుడు తినిపిస్తావా తినిపియావా? నువ్వు తినిపించకపోతే ఇంటికి వస్తా, ఆగమాగని చెప్తా.
అబ్బో నువ్వు ఇంటికి వచ్చుడద్దు, ఆగం చేసొద్దు. ఎక్కడున్నది మరి హోటలు?
బస్ స్టాండ్ కాడ ఒక హోటల్ ఉన్నది, నేను తీసుకుపోతాపా.
నీకు ఇంట్లో ఉన్న ఉప్పు మసాలా తెలియదు కానీ బయట ఉన్న హోటల్ అన్నీ ఎరికే నీకు.
ఏం చేయాలి, బుజ్జి కోసం అప్పుడప్పుడు తెచ్చుకొని తింటాను, అందుకే ఎరక హోటళ్ళు అన్నీ. దా ఇగో గిదే హోటలు. తమ్ముడు ఏమేమున్నాయి?
ఇడ్లీ ఉన్నది, బజ్జి ఉన్నది మేడం. అచ్చి రాలి రాలి కూర్చోలి. ఇడ్లీ ఉన్నది, బజ్జి ఉన్నది, పూరి కావాలంటే ఎత్తది, కూర్చోలి.
ఏ ఇది హోటలా? ఇది హోటల్ లాగానే లేదు.
అయ్యో సారు, ఇది హోటలే, ఇది రుచి గల హోటలు, రుచి కమ్మగా ఉంటది. హోటల్లా ఉండదు కానీ రుచి మంచిగా ఇంట్లో ఉన్నట్టే ఉంటది కమ్మగా.
నిజంగానే కమ్మగుంటది. బుజ్జితోటి బజ్జి ఈ హోటల్లో తెప్పిస్తా.
అట్లనా?
ఆ కూసో, కడుపు నిండా కమ్మ తిందాం, పైసలు నువ్వు కడదు. దా బుజ్జి, మంచిగా ఉంటది, ఎంత మంచిగా ఉంటదిరా నువ్వు తెచ్చినప్పటల్లా, మస్తు మంచిగా ఉంటది ఈ హోటల్లా.
ఏం కావాలి? బజ్జి ఉన్నది, ఇడ్లు ఉన్నది, ఎన్నెన్ని ప్లేట్లు కావాలి?
నాకు ప్లేట్ బజ్జీ.
నాకు వడ మంచిగా అనిపిస్తుంది. వడ ఉన్నదా?
ఆ నాకు రెండు ఇడ్లీ.
సరే, బజ్జీ ఇడ్లీ వడ. సరే. అయ్యో వాడున్నదో లేదో మరి. పరిచి వడ కావాలంటే కాదే.
ఆ బజ్జీలలో నిన్నటి రెండు వడలు వేసించిన అవి పెట్టు, ఇంకేంది?
అంతే తీ, గట్టిగా అనకు, నువ్వు తొందర తిని ఇట్రా, గిరాకీ వచ్చింది, గిరాకీ దగ్గర ఉండద్దా? నేను ఒక్కరికి గోస అవుతుంది కాదే గోస, ఈ గోస పాడబడా. ఇప్పుడే తిండి ముందర పెట్టుకున్నది, నడువు.
ఈ హోటల్లా ఒక ఆమె తింటా అంటే గింత బండరా వచ్చిందట. గింత బండరా వచ్చినందుకు ఆమెకే వెయ్యి రూపాయలు ఇస్తుండట. ఆమె అంత తిన్నదట, ఆమెకే వెయ్యి రూపాయలు ఇచ్చి మంచిగా పంపించిండట.
అవునా, సరే మంచిది.
అంత మంచోళ్ళు ఈ హోటళ్ళు. ఇంకేమైనా కావాలంటే చెప్పు. ఇగో వడ కూడా మంచిగా ఉన్నాయి, మస్తు రుచిగా ఉన్నాయి.
నాకద్దు, మీరు తినుల్లి తినుల్లి.
నాకు ఒక ప్లేట్ బజ్జీ తీసుకురా తమ్ముడు, ఇంకో రెండు వడ తీసుకురా అట్నే.
నాకు కూడా ఇంకా బజ్జీలు ఇంకా కావాలి.
ఆ తెస్తా తెస్తా. అబ్బా గిట్లాంటి గిరాకీ రావాలి. ఓ వర్షి, నేను ఇక్కడ గిరాకీ ఆగమైతానా కాదే, నడువు నడువు. ఓదికు గిరాకు ఉంటే తినుకుంటా కూర్చుంటే ఆమె ఇప్పుడే
అయ్యో అత్త నాగరాదు, ఏం తింటారట అంతగానో? బజ్జీలు ఉండనే ఉండే, ఇడ్లీలు చేసి పెట్టిన పెడితే
అన్ని చేసి పెట్టావు కానీ మంచినీళ్ళు ఉప్పు నీళ్ళు అరుచుకుంటూ ఉండదా అనే. నడువు, వాళ్ళు చేయి కడుక్కుంటారు, అయ్యో మంచినీళ్ళు తాగుతారు, ఉప్పు నీళ్ళు తాగుతారు, ఏందో నడువు నడువు నడువు. నా ఒక్కరికి టెన్షన్ అవుతుంది, గిరాకీ అయితే నాకు టెన్షన్ అవుతుంది అని తెలియదా?
ఉట్టిగానే టెన్షన్ పడతాడు అచ్చే మూడు కొత్తల గిరాక్కి.
ఇగో ఇంకో రెండు ప్లేట్ల బజ్జీదే, కమ్మగా ఉన్నాయి.
మా అమ్మకి రెండు ప్లేట్లు అయితే నాకు మూడు ప్లేట్లు.
సరే, అగో నడివే, బజ్జీలు అయిపోయినాయి.
అయిపోయినాయా? మళ్ళీ ఎత్తతి.
అయిపో అయిపో, ఏస్తుంది ఒక రెండు నిమిషాలు మంచిగా వేడి వేడిగా ఎత్తది, ఆగుండి.
అబ్బా వీళ్ళు టిఫిన్ చేస్తానా అన్నం తింటానా? బగ్గనే బిల్లు తట్టున్నది కదా.
అవి అన్ని పెట్టినాక అన్ని తిందాము, అన్ని తిన్నాక చెరో ప్లేటు పార్సల్ కట్టుకుపోదాం, బస్సులో తిందాం.
సరే.
అవునే, అప్పుడే వాళ్ళకు బండరాయితే బిల్లు తీసుకోలేదా?
బండరా ఎత్తే బిల్లు తీసుకోరు, బిల్లు తీసుకొని కాక వెయ్యి రూపాయలు ఇచ్చి పంపించిండ్రు. మళ్ళీ ఎందుకంటే మళ్ళీ ఓట్లకి వస్తే మంచిగా తిండి పెడతానని అనుకోవాలి అందరని.
అవునా, మీరు బజ్జీలు అత్త తినుండి, నేను ఇప్పుడే అత్తా.
ఎటు పోతాండు ఈ మనిషి, ఈ మనిషి ఎటో పోతాండు, ఎటన్నా పోని మనం ఇరుగా తిందాం.
అగో ఇది మంచిగానే ఉన్నది. అగో
అబ్బో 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 బాగా బరువు అవుతుంది, బాగా బరువు అవుతుంది.
బిల్లు కట్టే సమయానికి బాపేట వేయండి బుజ్జి.
పైసలు తేవడానికి పోయిండు కావచ్చు, బిల్లు బాగా అవుతుందని.
కావచ్చు, తిను తిను ఆయన తిరిగా.
బరువు బాగా అవుతుంది.
తెలివి, ఇక చూడు పెద్ద బండరాయి.
ఏమైందో ఎటు వేరు బిల్లు కట్టే సమయానికి ఎటో పోతివి?
ఏ కనబడతలేదనే తెలివి, మనకు యాభై వేలు ఇస్తారో లక్ష రూపాయలు ఇస్తారో.
ఎందుకు ఇస్తారు, ఎవరిస్తారు?
ఆగో ఇడ్లీలా చిన్న బండరావు తత్తే గవాళ్లకు ఎంత ఇచ్చిందని అన్నావు? వెయ్యి రూపాయలు ఇచ్చిండు ప్రియా అని లేదా నువ్వు?
అవును, ఇడ్లీలో చిన్న బండరా ఎత్తే ఆ తిన్న ఫ్రీ అయింది, ఓట్లలో వెయ్యి రూపాయలు తిరిగి ఇచ్చిండ్రు.
ఇప్పుడు చూడు, ఏ పిల్ల ఇట్రా రా ఇట్రా.
ఏంటి సార్ ఏంటిది ఇప్పటిదాకా వేలు సారు? మీకు ఏమైనా కావన్నా? బజ్జి అవుతుంది, ఇంకా పూరి కూడా అవుతుంది కొంచెం అయితే.
ఏ పూరి కాదు, ఏ లక్ష రూపాయలు పైసలు కావాలి.
నేనెందుకు ఇస్తా సారు? మీ మొత్తం బిల్లు నాలుగు వందల యాభై అయింది, మీరు నాకేం పైసలు ఇయ్యలే. నేను ఎక్కడి నుంచి లక్ష రూపాయలు ఇస్తాను, నేను ఎందుకు ఇస్తా?
ఇక్కడ బండ వచ్చింది కనిపిస్తలేదా? ఇడ్లీలోకి ఇంత పెద్ద బండ వచ్చింది. ఇక్కడ బండ వచ్చింది కనిపిస్తలేదా? ఇడ్లీలోకి ఇంత పెద్ద బండ వచ్చింది.
ఏం సారు ఇడ్లీలో గింత పెద్ద బండి వచ్చిందా? గింత పెద్ద బండి ఏం సారు, ఇడ్లీ గింత అది ఉంటుంది. ఈ బండ వెళ్ళొచ్చి పెట్టిల్లు.
ఆ నీ కళ్ళకి ఎట్లా కనిపిస్తానా? ఇడ్లీ తింటా అంటే పన్నుకి ఎరికి పండ్ల కిందికెళ్ళి తీసి ఈడ పెట్టినా.
ఏంది పండ్ల కింద నుంచి తీసి పెట్టిన బండ గింత పెద్దగా ఉన్నదా? ఏది లేవకుంటున్నది గిదిని పండ్ల కింద ఇరికిందా? గింత పెద్ద ఇడ్లీ నేను పట్టుకొచ్చి నీకు పెట్టిందా? ఏం మాట్లాడుతున్నావు సారు, నాకు అర్థం కాదు.
గింత పెద్ద బండ తెచ్చినవేంది?
ఏ గవాళ్లకు చిన్న రౌతత్తనే వెయ్యి రూపాయలు ఇచ్చిండ్లు, ఈ బండకు లక్ష రూపాయలు ఇస్తారు.
అవునా సారు, ఇది ఇడ్లీలో నిజంగానే వచ్చిందా?
నేను అబద్ధాలాడే మనిషిని కాదు, నేను నిజాయితీగా ఉండే మనిషిని.
అవునా సారు, ఇప్పుడు ఏమంటారు?
ఏమంటారు? ఇంత పెద్ద బండ వచ్చినందుకు లక్ష రూపాయలు ఇవ్వాలి.
రాలేదని నిరూపిస్తే మరి మీరు లక్ష రూపాయలు ఇస్తారా?
ఆ ఇత్తపో, లక్ష కాదు రెండు లక్షలు ఇత్తపో.
అవునా సారు, అక్కడ సీసీ కెమెరా ఉన్నది, ఇద్దరం కలిసి పోలీస్ స్టేషన్ పోదాం. ఈ రౌత్ ఎట్లా వచ్చింది ఏంది కథ అని వాళ్ళే చెప్తారు పా. నీకు లక్ష రూపాయలు వస్తే నీకే ఇస్తారు, నాకు లక్ష రూపాయలు వస్తే నాకే ఇస్తారు. ఇంకేంది, సరేనా?
అబ్బో సీసీ కెమెరా ఉన్నదా? చెప్పపోతేమే.
నువ్వు గింత పెద్ద బండ తెస్తావు నాకు చెప్పినావా? కట్టు సపరేగా బిల్లు.
అబ్బో పైసలు కట్టుడేనా? అరే మనకే పైసలు వస్తాయని గింత పెద్ద బండ మోసుకత్తిని.
మాదాటి ఇంకా మాట్లాడినావు కానీ గింతంత చూస్తున్నట్టు గింతంత బండి వస్తే వెయ్యి రెండు వేల రూపాయలు ఇచ్చి సపరేగా వెళ్ళకూడదు. ఏమో తెలివి కలతనం చేసినావు. పారేసి అప్ప పారేసి పైసలు కట్టుపో.
కట్టుడేనా? ఓ చిన్న బిల్లు ఎంత అయింది మొత్తం?
ఆ సారు, బండరాయి రాకముందు నాలుగు వందల యాభై ఉండే బిల్లు ఇప్పుడు పదివేలు అయింది.
అగో పదివేలైంది. గట్టెట్లయితుంది పదివేలు?
పదివేలు ఇత్తనే అయ్యి ఇప్పుడు మనం మాట్లాడిందంతా రికార్డ్ అయింది. ఇదంతా పట్టుకొని సీసీ కెమెరా పట్టుకొని పోలీస్ స్టేషన్ పోదాం, నీ ఇష్టం మరి. పదివేల రూపాయలు అయితే బిల్లు అయింది.
ఓసిని పాడవాడా, ఇగో పదివేలు అంటాండి.
మరి ఇంకేం చేస్తావు? కట్టు. వట్టిగా నాలుగు వందల యాభై తోటి పోయేది పదివేలు తెచ్చుకున్నావు బండ ఎత్తుకొచ్చుకొని.
ఛీ, నువ్వు బండరాయి ముచ్చట చెప్పపోయినా అయిపోవు, నేను దేకపోయినా అయిపోవు.
ఇగో అంకుల్, నాకు ఇంకో ప్లేట్ బజ్జీలు తీసుకురా పో.
అబ్బో ఇంకా బుజ్జి ఇంకా బిల్లు పెంచి తట్టే ఉన్నది. పోవేపా, నేను ఆ పదివేలు కట్టేస్తాపా.
ఇక మేము ఏం కదా బస్ ఎక్కిపోతాం, నువ్వు ఆ పైసలు కట్టిపో. రా బుజ్జి, మనం వేరే హోటల్ కట్ట తిందాం. మళ్ళీ మళ్ళీ వద్దు, మళ్ళీ మళ్ళీ ఖర్చు అంతా సపరేరా.
తమ్ముడు నాది పొరపాటు అయింది కానీ ఏదైనా డిస్కౌంట్ లేదా?
డిస్కౌంట్ లేదు ఏం లేదు, మమ్మల్ని మోసం చేద్దాం అనుకున్నావు. నువ్వు పదివేలు ఇస్తేనే కదలుడు, లేకుంటే కదలుడు లేదు, ఇక్కడ కట్టేస్తాం.
అయ్యో సారు సారు నా దగ్గర ఐదు వందలే ఉన్నాయి. మా వాళ్ళు యాభై రూపాయల బిల్లు చేస్తారనుకుంటే నాలుగు వందల యాభై బిల్లు చేసిండ్లు.
గదంతా ఎప్పుడు కలవది, నువ్వు పదివేలు ఇస్తేనే కలుతుంది. నువ్వు ఎట్టెట్లా తెస్తావు ఈ బండ? ఈ బండ అయ్యో ఈ బండ ఈ బండ కాదు, అద్దు కానీ అద్దు కానీ విక్కొచ్చినావు నువ్వు.
అద్దుకనో ఎద్దుకనో కళ్ళు కోసం దాచుకున్న ఐదు వందలు, ఇగో ఐదు వందలు నీకు ఇస్తాను.
ఇంకో తొమ్మిది వేల ఐదు వందలు ఏంది ఎట్లా పోతావు?
ఇత్తా ఇక ఎత్తపో తర్వాత.
వర్షి వర్షి, ఈ ప్లేట్లు తీస్తుదావే, కస్టమర్లు వెళ్ళిపోయిండు.
అరే ఎక్కడ దక్కనే పని వస్తుంది ఇది, ఏం చేస్తానవే?
పూరి ఏమంటివి, పిండి పట్టుకొని వస్తానా?
పిండి పట్టుకొచ్చి పూరి చేసుడు తర్వాత ముందుగా తిన్న ప్లేట్ తీ, మళ్ళీ కస్టమర్లు వస్తే ఆడ ఎంగిలి ప్లేట్లు ఉన్నాయని ఆనందం కట్టేపోతారు.
తీర్థ తీయరాదు, కస్టమర్లు అత్తి ఆగనే ఆగవు నువ్వు. నాకు పని చెప్పుడు మీదే ఉంటావు నువ్వు, పని చేసింది లేదు ఏం లేదు. కానీ ఇవి తోముడు కడుగుడు చేసుడు ఇదే అవుతుంది, హోటల్ చుట్టూ చేసుకుంటూనే అవుతుంది.
అరే గిందుకే చెట్ట హోటల్ చుట్టూ చేసుకుని ఉండకపోతే ఇంకేం చేస్తావే, మన పనే హోటలా, ఏం చేస్తావు మరి?
చేస్తూనే ఉంటి ఒర్రక ఆగు చేయనే పడితే. ఈ రోజు చేయడానికి నిన్న నుంచి షాకిరి చేసుకుంటూనే రావాలి. పిండి నానబెట్టాలి, మిక్సీ పట్టాలి, అన్ని చేసుకుంటూనే వస్తాను. ఒక్క వాళ్ళ పెట్టే నువ్వు బాగా ఆగనే ఆగవు.
ఏం ఆగుతలేను, ఎక్కడ ఆగుతలేను, అన్ని వాళ్ళకి పెట్టి సపడకుండా వాళ్ళకి మంచినీళ్ళు అందియాలి, ఉప్పు నీళ్ళు అందియాలి, ఉప్పు ఎక్కువ చూడాలి, కారం ఎక్కువ చూడాలి, నువ్వు ఎట్లా చేసా తిను అని మంచిగా మంద చేయాలి, మాట్లాడాలి, ఎన్ని చూడాలి. ఉట్టిగానే అయ్యో ఇట్లా పెడితేనే అయిపోతుంది దానే. వాళ్ళు చట్నీ అంటే చట్నీ దగ్గర తీసుకోవాలి, బజ్జీలు అంటే బజ్జీల దగ్గర తీసుకోవాలి, ఇడ్లీ కావాలంటే ఇడ్లీ దగ్గర తీసుకోవాలి. ఏం లేకుంటే వాళ్ళు పూరి కావాలంటారు, ఇడ్లీ తినేటట్టు నచ్చ నచ్చ చెప్పాలి. ఎన్ని ఉంటాయి ఉట్టిగా ఇక్కడ ఉంటే ఎన్ని ఎన్ని చేస్తే ఇక్కడ ఉంటారో తెలియదా నీకు? తెలుసలేదా? అదే ఇక్కడ మరి నువ్వు ఉండు, నేను అటు వంట చేస్తా పాటు నేనే చేస్తా పాటు అని బజ్జీలు పూరీలు ఇడ్లీలు అన్ని నేనే చేస్తా పాటు. ఏమో బాగా చూస్తారు బాగా కంత్రి కంత్రి ఇట్లా వరద కలవది. నేను ఆ రోజు చెప్పినా పెళ్లి చేసుకున్నాడే చెప్పినా నేను ఏం పని చెప్తా ఆ పని చేయాలని.
చేతేనా నేను చేసింది ఎప్పుడు కనబడదు నీకు, నువ్వు చేసేదే కనబడుతుంది. హోటల్ హోటల్ అని బాగానే ఉద్దార్కం చేస్తాను వచ్చి పొద్దున్న దాకా కష్టం చేసినా కానీ కష్టం నేనే చేసినాను అంటాడు.
ఇది ఒకటే ఊరు కొడుతుంది, ఎందుకు కొడుతుందో నోరు నెత్తిలో పెట్టుకొని నాకు అర్థమే కాదు. అగో ఈ పిండి ఇక్కడనే పెట్టిపోయినావు, ఇది ఎందుకే ఇక్కడ పెట్టినావు? కస్టమర్లు ఏమైనా నచ్చి పట్టుకపోతారు, ఆయన ఎత్తుకపోతారు కాదే. ఇవరకే గంజులు గిన్నె అసలు అన్ని మాయమవుతాయి. నడుపు ఇది ఇంట్లో పెట్టు.
ఇక రే నువ్వు చెప్పింది చెప్పినట్టు చేసుకుంటుండే అవుతుంది. ఒక పనులు పెట్టుకుంటే ఏమవుతుంది, ఏ రోజంతా ఎట్టి శాఖలు చేసుకుంటూనే ఉండాలి నీతోని.
ఇక అత్తనే మనం మూడు కొత్తలు, ఇక పనులు పెట్టుకుంటే అత్త ఇక మూడు కొత్తలు, ఇక నాలుగు కొత్తలు.
మరి నేను ఒక్కదాన్నే వంట చేయాలి, ఇటు ప్లేట్లు తీయాలి, ప్లేట్లు కడగాలి, నువ్వు దోమలు ఈగలు పట్టుకుంటూ వచ్చిన వాళ్ళకు ఇద్ది నుండి అద్ది నుండి అని మాటలు చెప్తేనే సరిపోతుందా?
మనం వదులుడు వల్లనే హోటల్కి ఎవరు అత్తలేరే, మనం వదులుడు కొనుడు వల్లనే ఎవరు అత్తలేరు. లొల్లులు పెట్టుకుంటే సప్పుడేక నీ పని నువ్వు చెయ్యి, నా పని నేను చేసుకుంటా పో, నేను ఈ కాంచెల్లి ప్లేట్లు నేనే కడుక్కుంటా పో, నేను అడిగితే అంట్లు మిగులుతారే అని వాళ్ళు కస్టమర్లు తిడతారు అని చెప్పి నిన్ను కడుగుమంటానా?
కాదు, ఇక్కడ కస్టమర్లే లేరు, నేను భద్రం మీద పడుతుందా వాళ్ళకు? హోటల్ అంటే ఎట్లుండాలి, ఒక నీడ ఏర్పాటు చేయాలి, వర్షం వచ్చినా ఎండ వచ్చినా గిట్లనే ఉంచబడుతుంది. ఓ నాలుగు టేబుల్ వేసుకోగానే హోటల్ అయిపోతుందా? ఇంకా దుబాయ్ అమెరికాలో ఇంకా మొత్తం అంతటి పెడతారా హోటళ్ళు?
పెడతా పో, నీకేమెరక.
నలుగురు వంట మనుషులను పెట్టు, పది మంది పనులను పెట్టు, అప్పుడు మంచిగా నడుతుంది హోటలు.
ఇక సప్పట్లు కొట్టాం, మనం ఈగలు కొట్టుకుంటాం, బయట కూర్చుందాం, ఇంకేం తీయరాదు.
నువ్వు పెట్టావు హోటల్ నడవది, ఏమన్నా అంటే గిదే ఇక అది ఇది అనుకుంటూనే ఉండు గంతే.
దీనికి పనోళ్ళుగా ఉన్నట పనోళ్ళు పనోళ్ళు ఇప్పుడు హోటల్ నడుతుంది, నలుగురు పనోళ్ళు వాళ్ళు వంట వాళ్ళం పెట్టనట. అరే గిరాకీ లేదు, వచ్చే నలుగురు గిరాకీ గింతలొల్లి ఏందో ఏమో పో బతుకు ఇట్లా.
కానీ అరే
నవ్వకు అసలు నమ్మద్దు, సీరియస్.
అరే ఆగు ఆగు, ఓకే.
మనకి యాభై వేలు ఇస్తారు, లక్ష రూపాయలు ఇస్తారు.
ఏ కనబడతలేదు అన్న తెలివి
మళ్ళీ
మన ఏ.
ఏం సార్ ఇడ్లీ బండి వచ్చిందా? ఓకేనా? ఏ
అటు చూడక, అస్సలు అటు చూడక.
గిద్ద పెద్ద బండ వస్తుందా అని ఇడ్లీలో గిద్ద పెద్ద బండ ఇది. ఓకేనా?